నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాము, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు చక్కెర గవ్వలు చేస్తున్నానండి. అందుకు కావాల్సినది పిండి. ఫస్ట్ గోధుమ పిండి తీసుకున్నాను. ఒక మూడు కప్పులు గోధుమ పిండి తీసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసేసుకునేసి కలిపేసుకోవాలి. ఇప్పుడు అది కలుపుకునేసి నూనె వేసుకోవాలండి. కొంచెము గోరువెచ్చటి నూనె వేసేసుకునేసి కలిపేసుకోవాలి బాగా. ఆ నూనె అంతా బాగా కలిపేసుకునేసి కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ మన చపాతీ పిండిలాగా కలిపేసుకోవాలి. హాలిడేస్ అయ్యేసరికి పిల్లలకి ఏదో ఒకటి చేసి పెట్టాలండి. మనం బయట కొనుక్కొని తినాలంటే అవి నూనె ఫస్ట్ చేసేసి ఆ నూనెలోనే మళ్ళీ మళ్ళీ వేడి చేసేసి అవే చేస్తుంటారు. అలాగా పిల్లలకి ఆరోగ్యాలు పాడైపోతాయండి. పిల్లలకి కానీ పెద్దోళ్ళకైనా ఎవరికైనా కానివ్వండి. అందుకని ఇంట్లోనే మనము రెండు రోజులకు ఒకసారి ఇట్లాగా ఏదో ఒకటి చేసి పెట్టేసుకుంటే, ఇప్పుడు గవ్వలు అనుకోండి రెండు రోజులు ఉంటాయి. మళ్ళీ వాళ్ళకి వెరైటీ ఏదన్నా కావాలంటే ఇంకో రకం ఇలాగా చేసి పెట్టేసుకుంటే చాలా మంచిది అండి. ఇప్పుడు పిండి అంతా అలా కలిపేసుకున్నాం కదండి. అలా కలిపేసుకునేసి లాస్ట్లో కొంచెము ఆయిల్ వేసేసుకునేసి ముద్దలాగా చేసేసి పెట్టేసుకోవాలి. పైన ఆయిల్ వేసేసుకునేసి అలాగా పెట్టేసుకునేసేయాలి. ఇప్పుడు సన్న సన్న ఉండలు చేసేసుకునేసి మనము గవ్వలు తయారు చేసేసుకోవాలండి. అలాగా అంతా కలిపి పెట్టేసుకున్నాం కదా, కొంచెం ఆయిల్ వేసేసుకునేసి ఇప్పుడు అక్కడ చూపిస్తున్నట్టుగా చిన్న చిన్న ఉండలు చేసేసి అలాగా చేసి పెట్టేసుకోవాలి అన్నీ. అలా చేసేసుకునేసి అదిగోండి గంట ఉంది కదా, ఆ గంటతోటి అలాగా వేసేసుకోవచ్చు. అలాంటి రెడీమేడ్లో అవి గవ్వల చెక్కలు కూడా దొరుకుతాయండి. అలా చూపిస్తున్నా మనకు అవి లేకపోయినా కానీ ఇలాగా చేసేసుకునేసేయచ్చు. అలాగా అన్నీ చేసేసుకునేసామండి. అవిగోండి అన్నీ అలా చేసేసుకున్నాము. ఇప్పుడు స్టవ్ అంటించి కళాయి పెట్టేసుకునేసి డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసేసుకునేసి అన్నీ అలాగా వేసేసుకోవాలి. ఉండలు ఉండలు వేసినా మళ్ళీ విడిపోతాయండి, అన్నీ విడిపోతాయి, భయం ఏం అవసరం లేదు. ఇప్పుడు కొత్తగా చేసుకునే వాళ్ళకి ఇలాగా అందరికీ తెలుసులేండి, తెలియకుండానేం లేదు గవ్వలు. కొత్తగా పిల్లలకి కొంతమందికి తెలియని వాళ్ళు ఉంటారు కదండి. అలాగా అన్నీ వేపేసుకోవాలి, ఎర్రగా వచ్చేంత వరకు వేపేసుకుందాము. అదిగోండి సరిపోయిద్ది. ఇంకా వీటిని తీసేసుకోవాలి.
ఇప్పుడు తీసేసుకుందాము. కాలాయి కదండి, గోల్డ్ కలర్లో వచ్చాయి. ఇప్పుడు తీసేసుకుందాము. తీసుకొని గిన్నెలో వేసేసుకోవాలి. అన్నీ అలాగే చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు స్టవ్ అంటించుకొని కళాయి పెట్టేసుకునేసి మనం ఏ కప్పుతోటి అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి రెండు కప్పులు చక్కెర తీసేసుకున్నాను. ఒక కప్పు నీళ్లు పోసేసుకోవాలి. ఇప్పుడు మనము పాకం పట్టేసుకోవాలండి. అలా కలదిప్పుతూ ఉండాలి. మనము గోధుమ పిండి కలిపేటప్పుడు కొంచెం వేడి నూనె వేసాం కదండి. ఎందుకోసమంటే గవ్వలు క్రిస్పీగా వస్తాయండి, చాలా బాగుంటాయి. పిల్లలకైతే ఇంకో కొంచెం పాకం వచ్చిన తర్వాత వేసేసుకొని గవ్వలన్నీ వేసేసి కలిదిప్పేసుకోవాలి పాకం ఉండగానే. పెద్దవాళ్ళకైతే కొంచెం గట్టిగా ఉంటే ఇంకొంచెం ముదురు పాకం రావాలండి. ఇప్పుడు మనకి ఇది సరిపోయిద్ది. పిల్లలకైతే ఇలా వేసేసుకునేసి కొంచెము కలిదిప్పేసుకుంటూ ఉండాలి. అలా కలిదిప్పుతూ ఉంటే ఆ పాకం అంతా చక్కెరలాగా వచ్చేస్తుందండి. లోపల క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇలా చేసి చూడండి ఒకసారి. అలాగా మీకు ఇలాగే ఇలాగే కలిదిప్పుతూ ఉండండి. అది చక్కెరలాగా వస్తుంది కదండి. ఇప్పుడు అంతా బాగా వచ్చేస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ట్రై చేసి కామెంట్ చేయండి.
తప్పకుండా.